ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. దేవప్రసమేశ్వరులు స్వాగతం. వృషభ రాశి. ఈ వృషభ రాశిలో కృతికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి నాలుగు పాదాలు, మృగశిర ఒకటి రెండు పాదాలు ఉంటాయి. మే పద్దెనిమిది నుంచి రాబోయే పద్దెనిమిది నెలల కాలంలో రాహుకేతుల ప్రభావం మీ మీద ఏ విధంగా ఉంటుంది, ఇదే సమయంలో శని గురుల సహాయం ఏ రకంగా లభిస్తుంది చూద్దాం. గోచార సూత్రాల ప్రకారం మూడు ఆరు పదకొండులో మాత్రమే రాహుకేతులు యోగిస్తారు. గత సంవత్సర కాలంగా సంవత్సరం నుంచి మీకు పదకొండవ స్థానంలో రాహు సంచారం అనుకూలంగా ఉంది. ఈ మే పద్దెనిమిది సాయంత్రం నుంచి పద్దెనిమిది నెలలు పదవ స్థానంలో రాహుగ్రహ సంచారం, అదేవిధంగా నాలుగవ స్థానంలో కేతుగ్రహ సంచారం, ఇది వ్యతిరేక సంచారం. అసలు మొట్టమొదటి మీకు ఈ రాహుకేతులు ఏ రకమైన ఫలితాలు ఇస్తారు, గురు శని వల్ల ఏ రకమైన రిలాక్సేషన్ మీకు దొరుకుతుంది, పరిహారం ఏం చేసుకోవాలి చెప్తాను, చివరిదాకా చూడండి. పదవ స్థానంలో రా రాహుగ్రహ సంచారం అంటే పదవ స్థానం రాజ్యభావం అంటారు, అధికారం, పదవులు, గౌరవాలు చెప్పే స్థానం. దీంట్లో రాహుగ్రహ సంచారం మూలంగా తగాదాలు, గొడవలు, చికాకులు. మీరు పెద్దవాళ్ళు అయితే సీనియర్ పొజిషన్లో ఉంటే మీ కింద వాళ్ళతో గొడవలు, మీరు లో పొజిషన్లో ఉంటే మీ పై వాళ్ళతో గొడవలు, అధికారుల వేధింపులు, తోడు ఉద్యోగులతో మీ కొలీగ్స్తో గొడవలు, చికాకులు. ఏం చేస్తే మీరు ఇబ్బంది పడతారో అవన్నీ మీరు చేసుకుంటూ ఉంటారు. కోరి కష్టాలు కొని తెచ్చుకునే అవకాశం ఉంటుంది. దురదృష్టం వెంటాడుతూ ఉంటుంది. ఇలాగా మార్కెట్ బాగుంది, మీ లింక్డ్ఇన్లో వెళ్తే పెడితే మీరు త్రీ మంత్స్ నోటీస్ పీరియడ్ ఉంటే ఉద్యోగం ఎవరు పిలవట్లేదు, అందుకని జాబ్ రిజైన్ చేసి ఓపెన్ టు వర్క్ అని పెట్టారు. మీరు మూడు నెలలు జాబ్ దొరక్కపోతుందా అని, దొరక్కపోతే పరిస్థితి ఏంటి? అందువల్ల ఇలాంటి కోరి కష్టం కొని తెచ్చుకునేవి. ఓ ఇల్లు అమ్మి ఇంకో ఇల్లు కొనుక్కోవాలనుకున్నారు, ఏం చేయాలి? కొత్త ఇల్లు కొనుక్కొని దానికి అడ్వాన్స్ ఇచ్చి ఓ three months two months agreement చేసుకుని పాత ఇల్లు అమ్మి కొత్త ఇల్లు రిజిస్ట్రేషన్ చేసి పాత ఇల్లు వీళ్ళు రిజిస్ట్రేషన్ చేసి ఇవ్వాలి. ఫస్ట్ మీరు పాత ఇల్లు అమ్మేశారు, కొత్త ఇల్లు దొరక్కపోతే లోపల ఆ డబ్బులు ఖర్చు అయిపోతాయి, రెంట్కి ఇట్లకి వెళ్ళాలి మళ్ళీ మీరు. ఇలాంటివి కోరి కష్టాలు కొని తెచ్చుకోవడం, దురదృష్టం వెంటాడుతూ ఉంటుంది. మీరు ఏదైనా కొంటే కొన్న వెంటనే వస్తువు రేటు తగ్గుతుంది, ఏదైనా అమ్మితే అమ్మిన వెంటనే రేటు పెరుగుతుంది. అమ్మడం మూలంగా నష్టం, కొనడం మూలంగా కూడా నష్టం. ఈ రకమైన చికాకులన్నీ కూడా ఈ రాహుగ్రహం ఇస్తాడు. అలాగే మనం అనవసరం గొప్పలకు పోయి ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. కేతుగ్రహాన్ని తీసుకున్నట్లయితే నాలుగో స్థానంలో కేతుగ్రహ సంచారం. నాలుగో స్థానం భూమి, గృహము, వాహనము, తల్లిగారి ఆరోగ్యం చెప్తుంది. వీటికి సంబంధించిన చికాకులు, కుటుంబంలో మనశ్శాంతి లేకపోవడము, ఇంట్లో బయట గొడవలు. మీరు ఏ సలహా చెప్పినా ఏమన్నా కానీ నే చెప్పకపోతే మాట్లాడలేదంటారు, చెబితే నిన్నెవడు అడిగారు అంటారు.
నువ్వు చెప్పింది మేము చెయ్యాలా అంటారు. ఈ రకంగా ఒక ఒకటా రెండు అన్ని రకాల చికాకులు మీకు ఉంటాయి. చేసే ప్రయత్నాల్లో ఫెయిల్యూర్స్ ఎక్కువ ఉంటాయి. ఏం చేస్తే కష్టపడతారో మీరు అదే పని చేస్తూ ఉంటారు. జనరల్ డిస్టర్బెన్సెస్ ఎక్కువగా ఉంటాయి. అలాగే మీరు ఎవరికైనా ప్రాపర్టీ ఏదైనా రెంట్కి ఇచ్చారు, వాళ్ళతో గొడవ. మీరు రెంట్ కొన్నారు, మీ ఇంటి ఓనర్స్తో గొడవ. ఈ రకంగా మనశ్శాంతి అనేది లేకుండా ప్రతిరోజు ఛాలెంజింగ్గా ఉంటుంది. ఈ సమయంలో అదృష్టం ఏంటంటే మీకు ఈ రాహుకేతులు ఈ స్థానాల్లో సంచారం చేసినంతకాలం కూడా పదకొండవ స్థానంలో శనిగ్రహ సంచారం మీకు అనుకూలమైన ఫలితాలు ఇస్తుంది. అందువల్ల ఈ రాహుకేతుల్లో వచ్చే ఇబ్బందులు ఏవైతే ఉంటాయో వాటిని తట్టుకునే శక్తి ఉంటుంది. గురుడు బలంగా ఉంటే కేతు వల్ల వచ్చే శక్తిని ఇబ్బంది తట్టుకుంటాము. శని బలంగా ఉంటే రాహు వల్ల వచ్చే ఇబ్బంది తట్టుకుంటాము. అలాగే రాహు బలంగా ఉంటే శని వల్ల, కేతు బలంగా ఉంటే గురుడు వల్ల వచ్చే ఇబ్బందులు తట్టుకుంటాం. ఈ సమయంలో మీకు రాహుకేతులు రెండు గ్రహాలు వ్యతిరేకంగా ఉన్నాయి. శని గురులు బలంగా ఉన్నారు. రెండవ స్థానంలో గురుగ్రహ సంచారం, పదకొండవ స్థానంలో శనిగ్రహ సంచారం, అనుకూల సంచారం. అందువల్ల ఈ చెప్పిన ఇబ్బందులు ఏవైతే ఉంటాయో అవి సగం వరకు కంట్రోల్ చేస్తారు ఈ రెండు గ్రహాలు కూడా. శని గురులు పర్వాలేదు, తట్టుకునే శక్తి ఉంటుంది. జాగ్రత్త అవసరం, జాగ్రత్తలు తీసుకోండి. ఏదైనా వెహికల్ పర్చేజింగ్లోను, ప్రయాణాలు చేస్తున్నప్పుడు, ఉద్యోగాలు మారుతున్నప్పుడు వీటిల్లో జాగ్రత్తగా ఉండండి. ఈ యూనియన్ లీడర్స్ కానీ, అపార్ట్మెంట్స్ వాటిల్లో ఈ కమిటీ సెక్రటరీస్గా ఉన్నవాళ్ళు, ట్రెజరర్గా ఉన్నవాళ్ళు, వాళ్ళు జాగ్రత్తగా అనవసరంగా వేరే వాళ్ళ మాటని అవకాశం ఇవ్వకుండా జాగ్రత్తగా మెయింటైన్ చేసుకోండి. జాగ్రత్తగా ఉండే ఇబ్బంది ఏం రాదు. ఈ ఇబ్బందులు తగ్గడం కోసం రాహుగ్రహానికి పూజలు హోమాలు చేసుకోండి, కేతువుకు కూడా. అలాగే మన పంతొమ్మిదో తారీఖున మన devaprasna కార్యాలయంలో ఈ రాహుకేతులు పూజలు హోమాలు, వాటితో పాటుగా రాహుగ్రహ ప్రీతి కోసం చండీ హోమం, కేతుగ్రహ ప్రీతి కోసం, కేతుగ్రహ దోషం తొలగిపోవడం కోసం సహస్రమోదక హోమం జరుగుతాయి, సామూహికంగా జరుగుతాయి. దీంట్లో ఎవరన్నా పాల్గొనాలనుకుంటే స్క్రీన్లో నెంబర్ మీరు ఫోన్ చేయవచ్చు. వివరాలు చెప్తాను నేను. శుభం భూయాత్.